தூமணி மாடத்து சுத்தும் விளக்கெரியா தூபங்கமழத் துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகளதான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று నామం పలవున్నవెన్ను ఏలోర్ ఎంబావాయ్. ఈ పాసురంలో గోపిక భగవానుడే మనకు ఉపాయం అని పూర్తిగా నమ్మినావిడ. అందువల్ల ఏమీ పట్టించుకోకుండా మూగా చెవుడు కమ్మినట్లుగా పడుకుని ఉంది. మంచి అద్దాల మేడలో పడుకున్న ఆ గోపికని లేపుతున్నారు ఈవేళ. అతి స్వచ్ఛాలైన తొమ్మిది రకముల మణులతో కట్టబడిన మేడ, అందులో మెత్తని పక్క మీద చుట్టూ దీపాలు ప్రకాశిస్తూ ఉంటే, అగరు ధూపాలు ఘుమఘుమలాడుతూ ఉంటే హాయిగా నిద్రపోతున్న ఓ అత్త కూతురా, మణికవాటపు గడియ తెరవవమ్మా తల్లి. ఓ అత్త, నీవేమైనా ఆవిడని లేపకూడదా? మీ అమ్మాయి మూగదా లేకపోతే చెమిటిదా? అదీ కాకపోతే బద్ధకస్తురాలా? పోనీ ఇంకెవరైనా కదిలితే ఊరుకోం అని కాపలా ఉన్నారా తల్లి? లేక గాఢనిద్ర పట్టేలా ఎవరైనా మంత్రించారా? మహామాయావి మాధవ వైకుంఠవాస అని ఆ స్వామి నామాలు కీర్తించి ఆవిడ లేచేలా చెయ్యి తల్లి అంటూ అత్తని కూడా ప్రార్థించారు గోపికలు అంటుంది ఆండాళ్ తల్లి.